మేము ఏదైతే అడిగామో డిఎస్ వీటన్నిటి మీద కూడా రాష్ట్ర ప్రభుత్వం సంతృప్తికరంగా మరి ముఖ్యమంత్రి గారు స్పందించి వీటన్నిటినీ చేశారు. దీనితో పాటు మేము ఏదైతే పెండింగ్ ఉందో PRC commitee ఏదైతే పెండింగ్ ఉందో PRC commitee చైర్మన్ కూడా అపాయింట్ చేయమని చెప్పి ముఖ్యమంత్రి గారిని అడగడం జరిగింది. ముఖ్యమంత్రి గారు కూడా PRC commitee చైర్మన్ ఎంపిక, ఆ చైర్మన్ని నియమించడం, వీటిని మాకు వదిలేయండి, నేను అతి త్వరలోనే వాటికి సంబంధించిన ఇదిస్తాను, please leave the matter of P R C to me అని చెప్పి ఆయన మాకు విశ్వాసాన్ని కలిగించడం జరిగింది. మిగిలిన అంశ అన్ని అంశాల మీద ఏదైతే ఫిఫ్టీ సెవెన్ మెమో ప్రకారం రెండు వేల నాలుగు ముందు ఉన్న దాన్ని కూడా ముఖ్యమంత్రి గారు ఇచ్చేశారు. అలాగే అరవై అరవై రెండు సంవత్సరాలు మిగిలిన అన్ని అంశాల మీద కూడా ఇచ్చారు. అలాగే జీఓఎం ఏదైతే ఉందో ఇవాళ పయ్యావుల కేశవ్ గారు, సత్యకుమార్ గారు వీరికి సంబంధించిన జీఓఎం ఏదైతే ఉందో ఆ జీఓఎంని మరి ఉద్యోగులుగా డిమాండ్స్కి సంబంధించిన జీఓఎంగా ప్రకటించారు. ఆ జీఓఎం తడవ తడవకు ఉద్యోగులతో కూర్చుని ఇప్పుడు మేము ఏదైతే డిమాండ్స్ అన్ని పైప్ లైన్లో ఉన్నాయో ఆ డిమాండ్స్ అన్నిటినీ కూడా పరిష్కరించే దశగా జీఓఎంకి మా ముందే ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వటం అనేది జరిగింది. ఏది ఏమైనప్పటికీ మేము ఇంకా ఉద్యోగులందరూ కూడా కనీసం రెండు డిఏలు కోరుకున్నప్పటికీ మరి దీపావళి సందర్భంగా పోలీస్ సోదరులకి, ఉద్యోగులకు డిఏ, హెల్త్ కార్డ్స్ మీద ఎన్నో రోజులుగా ప్రతిష్టంభన సర్వీసెస్ మీద ఉంది. దానికి మేము అడిగిన విధంగా రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారు స్పందించి ఈ కార్యక్రమం అంతా చేశారు. మరి వీటికి సంబంధించిన అన్నిటికీ కూడా ముఖ్యమంత్రి గారు కూడా మేము మిగిలిన అంశాలన్నింటి మీద కూడా పట్టుబట్టడం జరిగింది. ఆయన చెప్పింది it's a beginning, మనం పదిహేను ఏళ్ళ తర్వాత జీఓఎం కూర్చున్నాం, మేము కూర్చున్నాం, ఇప్పుడు కొన్నింటిని పైప్ లైన్లు పెట్టాం, ఇంకా మును ముందు కూడా మిగతా వాటి అన్నిటినీ కూడా అతి త్వరలోనే ఒక్కొక్కటి పరిష్కరించు వెళ్తాం. జీఓఎం మీరు కూర్చొని పరిష్కారం చేసుకోవాల్సిందిగా ముఖ్యమంత్రి గారు చెప్పారు. ఒక మంచి వాతావరణంలో, సంతృప్తికరమైన వాతావరణంలో జరిగింది. స్వేచ్ఛాయుత మీకు స్వేచ్ఛాయుత వాతావరణాన్ని ఇచ్చాము. ఒకటో తారీఖు జీతాలు ఇస్తున్నాము. పదివేల కోట్ల పైన ఇప్పటికి బకాయిలు కొట్టాము. మిగిలిన బకాయిలను కూడా ఒక్కొక్కటి మీకు ఎలా చేయాలనేది కూడా ప్లాన్ చేసుకుని చేస్తాము అని చెప్పి రాష్ట్రానికి సంబంధించిన అంశాల మీద కూడా ముఖ్యమంత్రి గారు మా అందరితో కూడా మాట్లాడటం జరిగింది. మరి ఈ సందర్భంగా మరి ముఖ్యమంత్రికి ఏదైతే ఇక్కడ ఉన్న వీళ్ళు చేశారో రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి, అలాగే రాష్ట్ర మంత్రులు ఎవరైతే ఉన్నారో పయ్యావుల కేశవ్ గారు కానీ, సత్యకుమార్ గారు కానీ, నాదెండ్ల మనోహర్ గారు కానీ, చీఫ్ సెక్రటరీ గారు, ప్రిన్సిపల్ సెక్రటరీ ఆఫ్ ఫైనాన్స్, మిగిలిన అధికారులందరికీ కూడా ఏపీ ఎన్జిఓస్ అసోసియేషన్ పక్షాన, AP JAC పక్షాన మేము తెలియజేస్తున్నాం.